Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ అండ్ ఏమేమి క్యారీ చేసుకోవాలి. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మనకి చాలా డౌట్స్ ఉంటాయి. లైక్ అమ్మాయి పుడతారా, అబ్బాయి పుడతారా, సేఫ్ డెలివరీ అవుతుందా, ఏమవుతుందా అన్నది తెలియక, సో కొంచెం మనం డెలివరీ టైంలో కొన్ని థింగ్స్ తీసుకెళ్ళాలన్నది తెలీదు. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే చాలా 0% నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకి ఏం తెలియదు. లైక్ ఏం తీసుకెళ్ళాలి, డెలివరీ టైంలో ఏం యూజ్ అవుతాయి ఏంటన్నది తెలియదు. కాబట్టి నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో నేనేం మర్చిపోయాను. సో నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయింది అండ్ డెలివరీ ఎక్స్పీరియన్స్ కూడా అయినప్పటికీ కూడా నేను కొన్ని థింగ్స్ అనేవి మర్చిపోయాను. సో ఈ మెయిన్ హాస్పిటల్లో మనకి ఏం అవసరం వస్తాయి ఏంటన్నది అయితే మస్టర్డ్గా నేను చెప్తాను. సో అంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you so much. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మనం ఫస్ట్ మన సెల్ఫ్ మన హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు సో మదర్కి ఏం కావాల్సిందో అది ఫస్ట్ పక్కన పెట్టుకోండి. సో మదర్కి కావాల్సిన feeding nighties or feeding dresses కూడా వస్తున్నాయి. లైక్ అక్కడ స్నానం చేయడానికి ఏం అవసరం ఉండదు కాబట్టి డెలివరీ తర్వాత. సో మీ బెస్ట్ సి సెక్షన్ అయితే కొన్ని డేస్ ఎక్స్చేంజ్ అవుతాయి, అంటే 7 డేస్ అలా ఉంచుతారు. లేదు అంటే నార్మల్ అయితే 3 డేస్లో పంపించేస్తారు. సో మనకి ఏదవుతుందో తెలియదు కాబట్టి ఒకవేళ మీకు తెలిసి ఉంటే నెక్స్ట్ సెకండ్ డెలివరీకి లైక్ మీకు ఫస్ట్ నార్మల్ అయితే నెక్స్ట్ నార్మల్ అవుతుంది అన్నది మీకు కొంచెం లైక్ క్లూ ఉంటుంది కదా, తెలుస్తుంది కదా. సో సి సెక్షన్కి అయితే కొన్ని ఎక్కువ బట్టలే ఉండాలి. సో టాప్స్, ఫీడింగ్ టాప్స్ వస్తున్నాయి, అవి తీసుకెళ్ళండి. మస్టర్డ్గా నైటీస్ అండ్ స్కార్ఫ్ కూడా తీసుకెళ్ళండి. స్కార్ఫ్ అయితే మస్టర్డ్గా ఉండాలి, ఎందుకంటే మనం బేబీకి మిల్క్ ఇచ్చినప్పుడు అందరూ ఉంటారు కదా, సో వాళ్ళు చూడకుండా మనం మిల్క్ ఇవ్వడానికి స్కార్ఫ్ అన్నా చున్నీ అన్నా ఏదో ఒకటి కాటన్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మస్టర్డ్గా inners and like maternity pads ఉండాలి. కంపల్సరీ మెటర్నిటీ ప్యాడ్స్ అనేవి తీసుకెళ్ళండి, లైక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. లేదు అంటే క్లాత్ అయితే నాట్, ఇప్పుడు ఎవరు క్లాత్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి మెటర్నిటీ అయితే తీసుకెళ్ళండి. సో ఓవర్ బ్లీడింగ్ ఉంటుంది కాబట్టి that is a very perfect. అంటే నార్మల్ ప్యాడ్స్ అయితే అసలు ప్రిఫర్ చేయకండి. లైక్ మెటర్నిటీ ప్యాడ్స్ అనేవి ఉంటాయి. సి సెక్షన్ అయితే అది చాలా బెటర్ అనమాట, ఎందుకంటే సో స్టిచెస్ ఉంటాయి కాబట్టి మెటర్నిటీ ప్యాడ్స్ వేసుకుంటేనే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ కాటన్ అయితే అక్కడ ఉంటుంది ఇయర్స్లో పెట్టుకోవడానికి.
నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి కావాల్సిన కొన్ని కాటన్ క్లాత్స్. సో అది ఆల్రెడీ మీరు యూస్ చేసినవి ఉంటాయి కదా, లైక్ అమ్మమ్మ వాళ్ళ, నానమ్మ వాళ్ళ ఇలాగా యూస్ చేసిన కాటన్ సారీస్ ఇలాంటివి అయితే కొంచెం పెట్టుకోండి, 2 or 3. So అవి మస్టర్డ్గా పెట్టుకుంటే మనకి యూస్ఫుల్ అవుతాయి, ఎందుకంటే బేబీకి పుట్టంగానే అవి క్లాత్స్ అడుగుతారు. సో మనం బ్లాంకెట్లు అవి కాకుండా క్లాత్లోనే పెడితే మంచి బేబీకి స్మూత్గా ఉంటుంది కదా. సో మస్టర్డ్గా తీసుకెళ్ళండి, ఒక 2-3 సారీస్ అయితే ప్రిఫర్ చేయండి. అండ్ మనం కట్టుకుంటాం కదా స్కార్ఫ్ కానీ లేకపోతే అది కూడా మస్టర్డ్గా ప్రిఫర్ చేయండి. Are not మీకు ఇష్టం లేదు అంటే మాత్రం సో ఇప్పుడు ఇయర్స్ పెట్టుకునే ఇయర్ బడ్ లాగా వస్తున్నాయి కదా, సో అవి కూడా ప్రిఫర్ చేయండి మీరు కంపల్సరీ. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఏ సీజన్ అయినా కూడా మనకి కొంచెం సేఫ్గా ఉండాలి. సో ఎక్కువ మంది అయితే కాటన్ పెట్టుకుంటారు. సో అదైతే మదర్కి కావాల్సినవి అవండి. ఇప్పుడు బేబీకి కావాల్సింది ఏంటంటే మస్టర్డ్గా first oil, like coconut oil డబ్బాలు పెట్టుకోవాలి. సో ఎందుకంటే మనల్ని అడుగుతారనమాట డాక్టర్స్. సో మస్టర్డ్గా అది పెట్టుకోండి ఫస్ట్ బేబీ పుట్టంగానే. అండ్ బేబీకి కావాల్సిన క్లాత్స్ అని చెప్పాను కదా, లైక్ కొంచెం మంది అయితే డాక్టర్స్ ఇప్పుడు వేసేయమంటున్నారు బట్టలు అనమాట, క్లాత్స్. సో వాళ్ళకి సంబంధించిన సాఫ్ట్గా ఉన్న క్లాత్స్, జుబ్బాలు లైక్ అలాంటివి అయితే ప్రిఫర్ చేయండి. సో ఆల్రెడీ మీరు ఒకవేళ కొన్నా కూడా వాష్ చేసేసి డ్రై చేశాక అప్పుడు పెట్టండి. లైక్ వెంటనే కొత్తవి వేయకూడదు బేబీస్కి. సో ఎందుకంటే దానిలో ఉన్న బ్యాక్టీరియా ఉంటుంది కొత్త క్లాత్స్కి, సో that అది మంచిది కాదు బేబీస్కి. సో మీరు అయితే ఫస్ట్ ఆల్రెడీ అంటే కొంచెం మంది అంటారు కదా పెద్దవాళ్ళు ఇంట్లో రిస్ట్రిక్షన్స్ పెడతారు, నో అలా వేయకూడదు కొత్త బట్టలు, పిల్లలకి అసలు బట్టలు వేయకూడదు అనేసి అంటారు. బట్ అలా కాదండి, ఇప్పుడైతే డాక్టర్స్ అయితే మస్టర్డ్గా ఉండాలని అయితే అంటున్నారు. సో మనం అయితే క్యారీ చేసుకోవాలి ఒక 3 or 4 clothes అని పిల్లలవి. సో వాళ్ళకి కావాల్సిన వైపర్స్, అదే లైక్ వెట్ వైపర్స్ అవి అయితే మస్టర్డ్గా ఉండాలి. లైక్ మీకు కావాలితే కాటన్ డైపర్స్ కూడా మీరు క్యారీ చేయొచ్చు, ఆ నార్మల్ డైపర్స్ కూడా క్యారీ చేయొచ్చు. ఎక్కువగా అయితే లైక్ మనకి బేబీ పుట్టంగానే ఏదైనా ఇష్యూ వస్తే మాత్రం నార్మల్ డైపర్స్ లైక్ డైపర్స్ వస్తాయి కదా, సో ఆ డైపర్స్ అయితే యూజ్ చేయాలి. లేదు మన దగ్గరే ఉంది బేబీ, మనం ఓకే నీట్గా చేసుకుంటాం అంటే కాటన్ డైపర్స్ అనేవి యూజ్ చేయొచ్చు. సో ఇవి మీ ఇష్టం అనమాట, రెండు తీసుకెళ్ళచ్చు. అండ్ బ్లాంకెట్స్ ఉండాలి బేబీస్కి, అండ్ గ్లౌజ్, సాక్సెస్ ఈ రెండు అయితే ఉండాలి. అండ్ హెడ్ కవర్ చేయడానికి అయితే క్యాప్ ఉండాలి, మంకీ క్యాప్. సో ఇవన్నీ మస్టర్డ్గా ఉండాలి. సో అండ్ బెడ్షీట్స్ కూడా మనకి ఉండడం బెటర్. సో ఎందుకంటే మనం కింద వేసుకోవడానికి లైక్ బెడ్ మీద వేసుకోవడానికి వాళ్ళు ఇస్తారు, బట్ మనం యూజ్ చేయం, కొంచెంమంది యూజ్ చేయరు. సో అటువంటి వాళ్ళకి ఒక 3-4 బెడ్షీట్స్ అనేది తీసుకెళ్తే బెటర్ అనమాట.
సో ఈ బేబీస్కి అయితే ఇవైతే మస్టర్డ్. లైక్ ఒక బాటిల్ కూడా తీసుకోండి. అప్పుడప్పుడు తీసుకుని అయితే వాష్ చేసి మనం అంత నీట్గా చేయలేం కాబట్టి ఒక ఫీడింగ్ బాటిల్, చిన్ని బాటిల్ తీసుకోండి. లేదు అంటే ఎక్కువగా అయితే బేబీస్ని స్పూన్తో పట్టిస్తారు. స్పూన్, గ్లాస్, చిన్న స్పూన్, చిన్న గ్లాస్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మదర్ ఫీడింగ్ అయితే తొందరగా రాదు. సో that అంటే పుట్టం వెంటనే రాదు కదా బేబీస్ మదర్ ఫీడింగ్. సో చిన్ని గ్లాస్, చిన్ని స్పూన్ తీసుకెళ్తే మీకు బెటర్. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను, నాకు ట్విన్స్ కాబట్టి. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. అండ్ మస్టర్డ్గా కావాల్సిన ఇవేంటి బేబీస్కి. అండ్ బేబీ క్యారీ బ్యాగ్ కూడా కావాలి. మన ఇంటికి వెళ్ళినప్పుడు కావాల్సింది అయితే అది అనమాట, బేబీ క్యారీ బ్యాగ్. సో ఇవి మనకి డెలివరీకి వెళ్ళే ముందు కావాల్సినవి, ఇవి మస్టర్డ్ అండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది సర్దుకుందాంలే, చేసుకుందాంలే, ఏమైనా అవసరమా, మన డెలివరీ ఎలా అవుతుందో తెలియదు కదా అన్నట్టు ఫీల్ అవుతారు. సో ఎప్పుడు అలా ఫీల్ అవ్వకండి. లైక్ మనం పాజిటివ్గా ఉంటేనే మన డెలివరీ పాజిటివ్గా ఉంటుంది. సో that మనం ఫస్ట్ ప్రిపేర్ అవ్వడం బెటర్. సో క్లారిటీగా ఉండాలి ఫస్ట్ మనం ఏం తీసుకెళ్తున్నాము, సో బేబీకి ఏం అవసరం, మనతో వచ్చే వాళ్ళు కూడా ఎవరుంటారు, మన మదర్ అయితే మదర్. సో ఫస్ట్ పెట్టుకోవడం బెటర్. సో ఎందుకంటే అది మనం పెట్టుకుని చేసుకుంటే బ్యాగ్ ఒక పక్కన పెట్టుకుంటే ఒకవేళ మనకి నార్మల్ డెలివరీ పెయిన్స్ వచ్చినప్పుడు సో తక్కువ మంది తీసుకెళ్ళడానికైతే ఈజీగా ఉంటుంది. సో మనం చెప్పి ఓకే ఇక్కడ పెయిన్స్ పడుతుంది, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలంటే కొన్ని తీసుకెళ్తాం, కొన్ని తీసుకెళ్ళలేము. సో అక్కడికి వెళ్ళి బాధపడతాం, అయ్యో తీసుకెళ్ళలేదే, అయ్యో ఇది ఆర్డర్ చేయలేదే, ఇది కొనుక్కోలేదే అన్నట్టు ఫీల్ అవుతాము. సో అలా ఫీల్ అవ్వకుండా ఫస్ట్ మనం ఏం తీసుకెళ్తున్నాం ఏంటన్నది ఫస్ట్ క్లారిటీగా ఉంటే సో మనకి తర్వాత నార్మల్ అవ్వచ్చు, సి సెక్షన్ అవ్వచ్చు. So it's easy, okay bye. So నా ఎక్స్పీరియన్స్ అండ్ ఏం తీసుకెళ్ళాలో ఈ వీడియోలో నేనైతే చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you so much for watching my video. Until then, bye bye.